కేంద్ర ప్రభుత్వం మన ఆలోచనగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ల వల్ల యావత్ కార్మిక లోకం తమ హక్కుల్ని కోల్పోతుందని ఏఐటీయూసీ రాష్ట్ర నాయకులు రాధాకృష్ణమూర్తి ఆరోపించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక లోకం పట్ల తీసుకుంటున్న చర్యలను నిరసిస్తూ సోమవారం లాడ్జి సెంటర్ వద్ద నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు నాయకులు దండే లక్ష్మీనారాయణ, సిపిఐ నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్లు ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థల కొమ్ము కాసేందుకు ఈ నాలుగు లేబర్ కోడ్లను ప్రవేశపెడుతున్నాయని, రాష్ట్రంలో పని గంటలను పెంచి కూటమి ప్రభుత్వం కార్మిక శ్రమను దోచుకునేందుకు పన్నాగం పన్నిందని మండిపడ్డారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ నగర సహాయ కార్యదర్శి రావుల అంజిబాబు, సిఐటియు నాయకులు ముత్యాలరావు, శ్రీను, జంగాల చైతన్య, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మేడ హనుమంతరావుతో పాటు పలువురు సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోజున మూడుకు కార్మిక కోడ్లను పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదించినటువంటి సందర్భంగా దానికి వ్యతిరేకంగా ఆ కార్మిక కోడ్లను రద్దు చేసుకోవాలని, వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వటం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ రోజు పార్లమెంట్లో జరిగినటువంటి తంతు చూస్తే నిజంగా ఇది ప్రజాస్వామ్యం అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షాలు మొత్తం ఆ రోజు శాసనసభ పార్లమెంటు నుంచి వాకౌట్ చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని, ప్రతిపక్షాలు లేనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మూడు గంటల పాటు కూడా చర్చ జరగకుండా మొత్తం లేబర్ కోడ్లను ఆమోదించుకోవటం జరిగింది. మూడు రోజుల్లో రాష్ట్రపతి దానికి ఆమోద ముద్ర వేయటం కూడా జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం కేరళ, అట్లాగే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో చేసినటువంటి బిల్లుల్ని ఆమోదించకుండా సంవత్సరాల పాటు వాటిని తొక్కిపట్టి ఉంచినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ మీ కార్మిక కోడ్లకు సంబంధించి మాత్రం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూడు రోజుల్లో రాష్ట్రపతి ఆమోదం వేయటం ముద్ర వేయటం మనం చూసాం. ఈ కార్మిక కోడ్లను తక్షణమే రద్దు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ చట్ట వ్యతిరేక చట్ట వ్యతిరేకమే కాదు, రాజ్యాంగ వ్యతిరేకం. ఇవే అమలు జరిగితే కనీస వేతనం, సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, అట్లాగే భద్రత, పని ప్రదేశాల్లో భద్రత, సోషల్ సెక్యూరిటీ అన్నీ రద్దు అవుతాయి. ఇవన్నీ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు. ఈ ఈ హక్కులకు వ్యతిరేకంగా ఈ హక్కులను నిర్మూలిస్తూ చేసినటువంటి కార్మిక కోడ్లను రద్దు చేయాలి. అలాగే మన రాష్ట్రంలో పది గంటల పని విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. అసలు ఇప్పటికే ఎనిమిది గంటల పని ఉంటేనే రోజు పది గంటలు పన్నెండు గంటలు పనిచేస్తూ ఉన్నారు. పది గంటల పని విధానాన్ని తీసుకొస్తూ దానికి ఒక మంచి పని చేశాడు. సీలింగు పదమూడు గంటల కంటే ఎక్కువ చేయించకూడదని పెడుతున్నాడు. సో ఇది కార్మిక వ్యతిరేకం, కార్మికులు అణచివేసే పద్ధతి, కార్మిక దోపిడీని విచ్చలవిడిగా అవకాశం కల్పించేటువంటి పరిస్థితి, కార్పొరేట్లకి ప్రైవేట్ పెట్టుబడిదారులకి అనుకూలంగా ఉండేటువంటి ఈ పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోయేటైతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు ఉంటాయని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర కూటమి ప్రభుత్వం రాష్ట్ర శాసన మండలిలో కార్మికులకు వ్యతిరేకంగా బిల్లు ప్రవేశపెట్టబోతుంది. ప్రధానంగా తొమ్మిది గంటల ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటలకు, అవసరమైతే పదమూడు గంటల వరకు కార్మికుల చేత పని చేయించుకోవడానికి వీలుగా శాసన మండలిలో ప్రవేశపెట్టబోతుంది. దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా ఒక మంచి అవకాశం. నిజంగా కార్మిక పక్షాన మాట్లాడాలనుకుంటే, నీకు నిజంగా why TDP మీద వ్యతిరేకత ఉంటే మోడీ గారి మెప్పు కోసం కాకుండా కార్మికుల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని నీ బలాన్ని ఉపయోగించి ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఉంటే తక్షణమే శాసన మండలిలో ప్రవేశపెట్టబోయే కార్మిక వ్యతిరేక బిల్లును వ్యతిరేకించాలని చెప్పేసి వైసీపీకి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల కోట్లతో దేశంలోనే ధనికమైన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇంకా ఈ లాభాలు చాలనట్టు ఈరోజు శాసన మండలిలో కానీ అసెంబ్లీలో కానీ ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కోటేశ్వర్లు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు వారి ప్రయోజనాల కోసం మీరు ఉంటారా? మిమ్మల్ని గెలిపించి మీ ఆత్మగౌరవాన్ని అసెంబ్లీలో నిలబెట్టిన ప్రజల కోసం ఉంటారో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ ఎనిమిది గంటల పని విధానానికే రోగాలు, టీబీ, అనేక రకాలైన బీపీ, షుగర్లు పెరిగి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈ పన్నెండు గంటల పని చేస్తే కార్మికులు చాలా ఇబ్బందులు పడతారు. కార్మిక సంబంధించి పరిశ్రమలో ప్రమాదాలు జరిగినప్పుడు కూడా కుక్కను ఈడ్చి చనిపోతే చేస్తున్నారు తప్ప కనీస పరిహారం కూడా ఈరోజు ఇవ్వని పరిస్థితి. ఈ చట్టాలు కనుక అమలైతే కార్మికులు ఆధునిక బానిసలుగా మారుతారు. కాబట్టి తక్షణమే ఈ బిల్లును ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో ప్రత్యక్ష ఆందోళన కూడా దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
పార్లమెంట్లో, అసెంబ్లీలో ఈరోజు జరుగుతున్నటువంటి చర్చలు మొత్తం కూడా, తీసుకున్నటువంటి నిర్ణయాలు మొత్తం కూడా కార్మికులకి, ప్రజలకి వ్యతిరేకంగా ఉంటా ఉన్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం గతంలో చూసుకున్నట్లయితే పార్లమెంటుకి వెళ్ళేటువంటి, అదేవిధంగా అసెంబ్లీకి వెళ్ళేటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా సమాజంలో ప్రజల్లో ఉంటూ, ప్రజల్లో సేవ చేసుకుంటూ, వివిధ సంఘాల్లో ప్రజల తరపున మాట్లాడుతూ ఉండేటువంటి నాయకులు ఆ రోజు అసెంబ్లీకి, పార్లమెంట్కి ఎన్నిక కాబడేవాళ్ళు. వాళ్ళు అక్కడ ప్రజలకి ఏ యొక్క తీర్మానాలు, ఏ యొక్క నిర్ణయాలు తీసుకుంటే ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి కార్మికులు ఏ విధంగా మంచిగా వాళ్ళ కుటుంబాలు నడుస్తున్నటువంటి నిర్ణయాలు గతంలో తీసుకున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎన్నిక కాబడుతున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా బడా బడా వ్యాపారస్తులు, పెట్టుబడిదారులు, మద్యం వ్యాపారం చేసే వాళ్ళు, ఇసుక మాఫియా చేసే వాళ్ళు, వీళ్ళని మైనింగ్ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ పోయి ఓట్ల ద్వారా ఓట్ల ద్వారా నోట్ల ద్వారా ఓట్లు కొని అసెంబ్లీలో, పార్లమెంట్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిచి ఆడ కూర్చుండడం వల్ల ఈరోజు ప్రజలకి, కార్మికులకి ప్రతికూలంగా ఉండేటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు నూతనంగా తీసుకొస్తున్నటువంటి చట్టాలు, నాలుగు లేబర్ కోడ్లు, వాటి వల్ల కార్మికులకి సమ్మె చేసుకునే హక్కు లేదు, అదేవిధంగా సంఘం పెట్టుకునే హక్కు లేదు, జీతాల గురించి బేరసారాలు ఆడేటువంటి హక్కు లేదు.
అదేవిధంగా పది గంటలు, పన్నెండు గంటలు, పదమూడు గంటలు వెట్టి చాకిరి మీ కాడ చేయాల్సినటువంటి పరిస్థితులు రాబోతా ఉన్నాయి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కార్మికులు మీ కళ్ళకేమన్నా బానిసలా కనిపిస్తా ఉన్నారా, లేకపోతే బిచ్చగాళ్ళ కనిపిస్తా ఉన్నారా? రాబోయే రోజుల్లో ఇదే విధమైన నిర్ణయాలు మీరు తీసుకుంటా పోతే ఖచ్చితంగా కార్మికుల్లో వచ్చేటువంటి చైతన్యం వల్ల, కార్మికుల్లో వచ్చేటువంటి ప్రతిఘటన వల్ల మీరు ఖచ్చితంగా కుప్ప కూలుతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలకి కార్మిక సంఘాలుగా ఏఐటీసీగా సిద్ధమవుతా ఉన్నాం.